Hi friends, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్గా mutton curry చేయాలనుకుంటున్నాను. హాఫ్ కిలో మటన్కి కావలసిన పదార్థాలు: కొబ్బరి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, టమోటా, చెక్క లవంగాలు, కొత్తిమీర, పుదీనా. మటన్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను కుక్కర్లో చేయాలనుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకొని హాఫ్ కిలో మటన్ అందులో వేయాలి. దాంట్లోకి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి నీళ్లు ఇమిరేంత వరకు కలబెట్టుకొని దీన్ని నీళ్లు ఇమిరేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మటన్ ఉడికేలోపు ఫస్ట్ కొబ్బరిని మిక్సీకి కొట్టుకుందాం. కొబ్బరిని నున్నగా మిక్సీకి కొట్టుకొని దాంట్లోకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, చెక్క లవంగాలు, అల్లం, టమాటాని కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, దీంట్లో కావాల్సినంత కారం, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా వాటర్ వేసి వీటిని అన్నిటినీ నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా నున్నగా గ్రైండ్ చేసుకున్నాను, ఇలా వచ్చింది. ఆలోపు ఉప్పు పసుపు వేసిన మటన్ కూడా వాటర్ అంతా ఇంకపి ఇలాగుంది. దీంట్లో ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేయాలి. ఇందులోనే ఒకటి రెండు పచ్చిమిర్చి చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, వేగనీయాలి ఆయిల్లో.
మనం ఇప్పుడు మిక్సీ కొట్టి పెట్టుకునే మసాలా ఇందులో వేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకొని మసాలా దీంట్లో వేసుకోవాలి. మసాలా కొద్దిగా ఆయిల్లో వేగిన వేగేంత వరకు కలబెట్టుకొని కలుపుకోవాలి బాగా. ఆయిల్లో కొంచెం మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. బాగా వేగిపోయింది. దీంట్లో కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా అయినా వాటర్ వేసుకోవచ్చు. మెత్తగా ఉడకాలి. మాకైతే చిన్నపిల్లలు ఉండారు, వాళ్ళకి మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక వన్ లీటర్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసినాక కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. విజిల్ పెట్ విజిల్ ఒక టెన్ ట్వెల్వ్ విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది. పిల్లలు కానీ కొద్దిగా పెద్దవాళ్ళకి కానీ ఈజీగా తినడానికి బాగుంటుంది. విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు పన్నెండు విజిల్స్ తర్వాత మటన్ ఎలాగుందో చూద్దాము. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఇప్పుడు దోశలకు కానీ చపాతీకి కానీ పూరికి కానీ అన్నము సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ mutton curry కాంబినేషన్లోకి దోశ ప్రిపేర్ చేశాను. Finally dosa mutton curry prepare అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి వేసినాను. ఒకసారి వాళ్ళు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. తీసుకొని తిని చూడు పాప ఎలాగుందో.
సూపర్ ఉంది.